యమ్మీ టేస్ట్ తోటి వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల స్టార్టర్స్, సూప్స్, బిర్యానీస్ అన్ని రకాల ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా మన ఒమన్లో సోహార్లో అనమాట. మన తెలుగు వాళ్ళకైతే టేస్ట్ బడ్స్ అలా యాక్టివ్ అయిపోతాయి అంతే. మనం ఎన్నిసార్లు తిన్నా సరే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. అది కూడా ఎక్స్క్లూజివ్లీ ఫర్ తెలుగు పీపుల్. అది ఎక్కడ ఏంటి తెలుసుకోవాలి అంటే వీడియో లాస్ట్ వరకు చూసేయాల్సిందే. Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటి ఆల్రెడీ మీ అందరికీ తెలిసిపోయింది కదా, రాయలసీమ రుచులు రెస్టారెంట్ రీసెంట్గా మన సోహార్లో ఓపెన్ చేశారనమాట. రీసెంట్గానే ఓపెన్ అయింది. అన్ని రకాల సూప్స్, స్టార్టర్స్, తందూర్ ఐటమ్స్, అలాగే బిర్యానీస్, వెజ్, నాన్ వెజ్ అన్ని రకాలు మన టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది జస్ట్ ఓపెన్ చేసిన రోజే కాబట్టి బఫే సిస్టమ్ అనమాట. బట్ నెక్స్ట్ డేకి డైనింగ్ అంతా సెట్ చేసేసారు. చూడండి, చూడగానే ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, మంచి వేడివేడిగా మస్తున్నాయి కదా. నేను ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు తెలుగు వాళ్ళకి మాత్రం ఎన్నిసార్లు వచ్చినా సరే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. రెస్టారెంట్ ఒమన్లో ఫలాజ్లో నెస్టో ఉంది కదా, ఫలాజ్ నెస్టో ఆపోజిట్లో ఉంటుందన్నమాట రాయలసీమ రుచులు రెస్టారెంట్, ట్రిపుల్ ఆర్ అనమాట. సో మేము కూడా విజిట్ చేసాము, ఎలా ఉంది ఏంటి చూద్దాము అనేసి. రండి చూసేద్దాం. మన తెలుగు వాళ్ళే ఓపెన్ చేశారండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి కదా. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు తెలుగు వాళ్ళే అనమాట. మేము ఎంటర్ అయ్యేసరికి ఆల్రెడీ అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు. రాయలసీమ రుచులు అనగానే ఒక ఒక ఫీల్ అలా వచ్చేస్తుంది కదా, రాయలసీమ అన్న ఫీల్ తోటి. ఆ టేస్ట్, ఆ స్పైసీనెస్ ఇవన్నీ కావాలి అనిపిస్తుంది. సో ఎలా వచ్చేసాము, టేస్ట్ చేద్దాము అనేసి చూద్దాము. మేమైతే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసామన్నమాట. ఇక్కడ ఇది chicken chicken sixty five, chicken Manchuria something ఇచ్చారు. అది యాక్చువల్గా మేము పన్నీర్ ఆర్డర్ చేసామన్నమాట. బట్ మేము తిని చూసేంత వరకు తెలియలేదు అది చికెన్ అని. కాకపోతే వాళ్ళది కాంప్లిమెంటరీగా ఇచ్చారు. పన్నీర్ ఇంకా రెడీ అవుతూ ఉందన్నమాట. Veg, non veg, rotis, curry అన్ని టైపు మేము ఇక్కడ ఆర్డర్ చేసామన్నమాట. టేస్ట్ చేద్దాము, ఎలా ఉంది ఏంటి తెలుసుకుందాము అనేసి. ఇదైతే మిర్చికా సాలాన్ అనమాట. వెజ్ బిర్యానీ, మన నగిత కంప్లీట్ వెజిటేరియన్ కాబట్టి వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే వీళ్ళకి మనం ముందుగానే చెప్పుకోవాలి, స్పైస్ కావాలి అంటే కొంచెం స్పైసీగా కావాలి అని చెప్పాలన్నమాట. లోకల్ పీపుల్ కొంచెం అంత స్పైస్ తినరు కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేస్తారు. మనకు స్పైస్ కావాలి అంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా మనకు తగ్గట్లుగానే టేస్టీగా చేసి పెడుతున్నారు. ఇదిగోండి, ఇప్పుడు కిషోర్ తిన్న తర్వాత రియలైజ్ అయ్యాడు అది చికెన్ అనేసి. ఆ తర్వాత వాళ్ళని అడిగితే అది కాంప్లిమెంటరీ సార్ అని చెప్తున్నారనమాట. It's okay. Paneer అయితే ఇంకా రావాలి. టేస్ట్ అయితే యమ్మీ ఉంది, మంచి సాసెస్ తోటి చాలా బాగుందనమాట. నేను ఇక్కడ నంబర్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. మీరు ఒకవేళ ముందుగానే లేట్ అవుతుంది, మేము వచ్చి ఆర్డర్ ఇచ్చి వాళ్ళు ఇవ్వ ఇచ్చేసరికి లేట్ అవుతుంది అనుకుంటే కనుక కాల్ చేసి ముందుగానే మనం ఆర్డర్ కూడా ఇచ్చేయచ్చు. మనం వెళ్ళేసరికి ఫుడ్ రెడీ అయిపోతుంది. ఇక నేను మెన్షన్ చేస్తున్నాను చూడండి.
నేను కూడా అప్పుడే చికెన్ అని రియలైజ్ అవుతున్నాను. మన హర్ష అయితే పరాటా, కేరళ పరాటా, అలాగే హైదరాబాదీ చికెన్ మసాలా అనమాట ఆర్డర్ చేశారు. అంటే ఒక టైప్ ఆఫ్ గ్రేవీ కర్రీ, అలాగే ఒక టైప్ ఆఫ్ పరాటా, ఒక type of starter, veg, non veg, veg biryani, chicken biryani, ఇలా అన్ని రకాలు ఆర్డర్ చేసామన్నమాట. పన్నీర్ ఇదిగోండి, పన్నీర్ కూడా వచ్చేసింది. ఆల్రెడీ చెప్పాను కదా పన్నీర్ ఆర్డర్ చేసాము అనేసి. పన్నీర్ అయితే మస్తు ఉందండి చూడ్డానికి, మంచి కలర్ఫుల్గా. పైన అలా నువ్వులు చల్లారు, అంటే పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంది. ఆ నువ్వులు అక్కడక్కడ క్రంచీగా తగులుతూ మంచిగా అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాలిపోయింది, అంత వేడిగా తినలేనండి నేను. నాకైతే కొంచెం మోడరేట్గా ఉండాలి, మరీ వేడిగా ఉంటే చాలా కష్టం అనమాట. అందుకే తీసేసాను మళ్ళీ. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, యమ్మీ ఉంది. ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. మేమైతే ఫుడ్ ఎంజాయ్ చేసాము. హర్ష పరాటా టేస్ట్ చేస్తున్నాడు అనమాట. కాకపోతే బాగుంది అన్నాడు, కానీ స్పైస్ అయితే సరిపోలేదు తనకి. తను బాగా స్పైసీ తింటారు, ఇంకా స్పైస్ కావాల్సి కావాలి అన్నాడు అనమాట. ఇంకొంచెం ఉంటే బాగుండేది, బట్ చెప్పాల్సింది మనం చెప్తే కనుక ఖచ్చితంగా యాడ్ చేస్తారు వాళ్ళు. పన్నీర్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, తిను కంప్లీట్ వెజిటేరియన్, సో పన్నీర్ అనమాట. మన లాస్ట్గా మన చికెన్ దమ్ బిర్యానీ కూడా వచ్చేసింది. కిషోర్ చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉంది ఏంటి అనేసి. ఆల్రెడీ కిషోర్ ముందు రోజు ఆల్రెడీ వెళ్ళారనమాట, విజిట్ చేశారు. ఆ రోజు మటన్ బిర్యానీ తిన్నారంట, అది బాగుంది. సో మటన్ ఆల్రెడీ తిన్నాను, టేస్ట్ బాగుంది కదా, చికెన్ తిని చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేసి చికెన్ ఆర్డర్ చేశారనమాట. సో తను బిర్యానీ టేస్ట్ చేస్తున్నాడు. మన తెలుగు వాళ్ళేనండి ఓపెన్ చేసింది. సో మీకు ఎవరికైనా వెళ్ళి టేస్ట్ చేసి నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. ఇంకా అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. నెక్స్ట్ నేను మరొక వీడియో పెడతాను, అన్నీ క్లియర్గా ప్రతి ఐటెం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిర్యానీ కూడా టేస్ట్ అయితే అదిరిపోయింది అంతే. ఇంతకు వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs.
Hi, hello, అందరికీ నమస్కారము. అందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన ఫలజ్లో, ఒమాన్లో ఫలజ్లో రాయలసీమ రుచులు రెస్టారెంట్ ఓపెన్ చేశాను. మన రాయలసీమ టేస్టే ఇస్తున్నాను. అందరూ వచ్చి టేస్ట్ చేయాలని ఆశిస్తున్నాను. అందరూ సపోర్ట్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను.